శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సర్వత్ర ప్రసిద్ధాధికరణంలో భాగం 9. నిన్నటి భాగంలో ఈశ్వరుడు అంతటా ఉన్నా కూడా ఉపాసించడం కోసం ఆకాశం ఎలాగా సూదిరంధ్రంలో ఎట్లా కనిపిస్తుందో అట్లానే అనుప్రమాణమైనట్లు ఎలా చెప్తుందో బ్రహ్మ కూడా అట్లే మనిషి హృదయ స్థానంలో ఉన్నాడని అలా ఉపాసన చేయగా చేయగా బ్రహ్మకు హృదయ స్థానం అంటున్నారు. ఎట్లా కుదురుతుంది అన్నాడు. ఎలా కుదురుతుంది? ప్రతి శరీరాల్లోనూ వేరువేరుగా స్థానాల్లో ఉంటది కదా హృదయం, చిలుకలు వాటిలోనూ అని అడుగుతుంటే అవయాల్లో అన్నింటిలో కూడా తేడాగా ఉంటుంది కదంటే అట్లా ఏం దోషాలు లేవు. బ్రహ్మ కూడా ఆకాశాన్ని మొత్తం అంతా వ్యాపించి ఉంటే ఘటాకాశము లేక సూదిలో ఉన్న ఆకాశము ఎట్లా వివరంగా చెప్తున్నామో అట్లనే దీనికి కూడా అలాంటి దోషం లేదు. ఆకాశం ఎలా చెప్తున్నామో అట్లనే ఇది కూడా అలా పరిహరితం అవుతుంది. పారమార్థికం కాదనే దోషాలకి దోషాలు ఏం లేవని భావం అట. కాల్పనికమే అంటే దోషం ఏం లేదని. ఇదంతా కూడా ఆకాశం ఎలా విస్తారంగా ఉంటే మళ్ళీ ఒక్కొక్క సూదిలో ఒక ఆకాశం అలా ఎట్లా చెప్తున్నామో మొత్తం అంతా విస్తరించున్నది ప్రతి వాళ్ళ హృదయంలోనూ ఉందని ఉపాసన చేయగా చేయగా బ్రహ్మతత్వాన్ని పొందుతారని చెప్పుకొచ్చాను నిన్న. 9. సంభోగేతి సంభోగ ప్రాప్తి ఇది చేత్ బ్రహ్మకు సుఖదుఖాది భోగం వచ్చి పడుతుంది అని అంటే నా అది యుక్తం కాదు. వైశేష్యాత్ జీవ బ్రహ్మల్లో విశేషము ఉంది కదా అని సూత్రార్థం. ఇక్కడ ఏమడుగుతున్నారంటే బ్రహ్మకు సుఖదుఖాలు భోగం ఎన్ని ఉంటాయా అంటే కుదరదు, యుక్తం కాదు. జీవ బ్రహ్మంలో విశేషం ఉంది కదా అని సూత్రార్థం. జీవ బ్రహ్మ వేరు పరబ్రహ్మ వేరు అనే సూత్రార్థం చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు వ్యోమవదితి ఆకాశం వలె సర్వగతమైన బ్రహ్మ అన్ని ప్రాణుల హృదయాలతో సంబంధం ఉండటం వల్ల చిద్రూపం అవటం చేత జీవునికి దానికి భేదం లేకపోవటం వల్ల జీవునితో ఏమీ తేడా లేకుండా దానికి కూడా సుఖదుఖాల భోగం ప్రసక్తి అవుతుంది. అంటే బ్రహ్మ కూడా జీవునితో పాటు సుఖదుఖాలు అనుభవిస్తుందని చెప్పవలసి ఉంటుందని అర్థం. కానీ మరో కారణం ఏమన్నా బ్రహ్మ ఒక్కటే. నాన్యోతోస్తి విజ్ఞాత ఇత్యాది శృతుల ప్రకారం పరమాత్మ కంటే వేరుగా సంసారికైన మరొక ఆత్మ ఏదీ లేదు కదా. అందువల్ల సంసార భోగం పరమాత్మకే కలగవలసి ఉంటుంది అని అన్నట్లయితే అది యుక్తం కాదు. ఎందువలనగా విశేషం ఉంది.
సర్వ ప్రాణుల హృదయాలతో సంబంధం ఉండటం వల్ల బ్రహ్మకు జీవునకు వలె సుఖదుఖ భోగ ప్రసక్తి లేదు. వైశేషాత్ అంటే జీవ పరమేశ్వరుల్లో విశేషం ఉంది కదా. ఒకడు కర్త భోక్త, ధర్మాధర్మాలు సాధనంగా కలవాడు, సుఖ దుఃఖాదులు కలవాడు కూడా. మరొకడు పరమేశ్వరుడు, మొదటి వానికి విపరీతమైన వాడు, పాపరాహిత్యాది గుణాలు కలవాడు. విశేషం వల్ల ఉండటం వల్ల ఒకనికే భోగం ఉంటుంది, కానీ రెండో వానికి ఉండదు. వస్తువులో ఎలాంటి శక్తి ఉన్నదో చూచుకొనకుండా దగ్గరున్నంత మాత్రం చేతనే కార్యంతో సంబంధం కలుగుతుంది అని అంగీకరిస్తే, అంటే కాలే ప్రతి వస్తువుకు దగ్గర ఉండే ఆకాశాదులకు కూడా దాహం అంటే కాలిపోవటం కలుగుతుందని చెప్పవలసి వస్తుంది. ఈ చోద్య పరిహారాలు ఆక్షేప సమాధానాలు సర్వగతానేకాత్మ వాదులకు కూడా సమానములే. భలే చెప్పారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే వివరణగా ఆకాశం వల్లే సర్వగతమైన బ్రహ్మ అన్ని ప్రాణుల హృదయాల్లో సంబంధం ఉంటుంది. ఆ జీవునికి దానికి భేదం లేకపోవటం వల్ల ఏంటి తేడా, దానికి సుఖదుఖాల భోగం ప్రసక్తి అవుతుంది కదా అని అనుభవిస్తుందని చెప్పాలి కదా అని అడుగుతున్నారు వాళ్ళు. మరొక కారణం ఏమనగా బ్రహ్మ ఒక్కటే అంటున్నారు. ఇత్యాది శృతుల ప్రకారం పరమాత్మ కంటే వేరుగా సంసారికమైన ఆత్మ ఏది లేదు కదా, అందువల్ల సంసార భోగం పరమాత్మకే కలగాలి కదా అన్నట్లయితే అది యుక్తం కాదు. ఎందువలనంటే విశేషం ఉంది, సర్వల ప్రాణుల హృదయాల్లో సంబంధం ఉంది బ్రహ్మకు. జీవుని వల్లే సుఖదుఖాల ప్రసక్తి లేదు. ఎందుకంటే జీవ పరమేశ్వరులో విశేషం ఉంది. అంటే ఒకళ్ళు కర్త, ఒకళ్ళు భోక్త. అతను కర్తగా చేస్తా ఉంటే ఇతను భోక్తగా, అట్లా ధర్మాధర్మాలు సాధనంగా కలవాడు అతను. సుఖ దుఃఖాలు అన్ని కలుగుతాయి. మరొకడు పరమేశ్వరుడికి విపరీతమైన వాడు, పాపరహిత్య గుణాలు కలవాడు. ఈ విశేషం ఉండటం వల్ల ఒకనికి భోగం ఉంటుంది కానీ రెండో వానికి ఉండదు. సాక్షిగా చూస్తాడు అన్నట్టు. వస్తువులో ఎలాంటి శక్తి ఉందో చూసుకోకుండా దగ్గరున్న సంబంధం ఉందని ఎలా అనుకుంటామో, అలాగే ఒక కాలుతున్న వస్తువుకి దగ్గర ఉంటే అక్కడ ఆకాశం కూడా ఉంటది, కానీ ఆకాశం కూడా దాహం కలిగి ఆకాశం కూడా కాలిపోవటం అనేది ఉండదు కదా. అలాగే ఇక్కడ కూడా చోద్య పరిహారాలు అంటే అలాగా సర్వగతానికంగా ఆత్మవాదులు కూడా సమానమే అలా చూస్తూ ఉంటుంది అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఏమి కాలిపోతున్నా ఆకాశాన్ని ఎలా కాలదో అలాగే బ్రహ్మ కూడా అంతే అని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. 9వ భాగం ప్రతర్ధన అధికారంలో 9వ భాగం సంపూర్ణం.